సోషల్ మీడియాలో పురుషాంగం పరిమాణం పెంచడానికి మందులు ఉన్నాయని ప్రకటనలు చూస్తూ ఉంటాము. పురుషాంగం పరిమాణం పెంచడానికి నిజంగానే మందులు ఉన్నాయా?
ఇంటర్నెట్లో వచ్చే ఇటువంటి ప్రకటనలు మోసపూరితమైనవి. మందుల ద్వారా లేదా తైలాల ద్వారా పురుషాంగం పరిమాణం పెంచడం కుదరదు. అటువంటి ప్రకటనలకు మోసపోకండి. సోషల్ మీడియా ప్లాట్ఫారంలలో ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ లేదా యూట్యూబ్లో పురుషాంగం పరిమాణం పెంచే మందులు, నూనెలు లేదా పరికరాల గురించి ప్రకటనలు తరచూ కనిపిస్తాయి. ఈ ప్రకటనలు సాధారణంగా ఆకర్షణీయమైన ఆఫర్లతో, ఒక వంద శాతం హామీ, సహజ సిద్ధమైన మందులు వంటి వాగ్దానాలతో నిండి ఉంటాయి. అయితే వైద్య శాస్త్రం ప్రకారం పురుషాంగం పరిమాణాన్ని మందులు, తైలాలు లేదా ఇతర బాహ్య పద్ధతుల ద్వారా పెంచడం సాధ్యం కాదు. ఇవన్నీ మోసపూరితమైన ప్రకటనలు మాత్రమే. వీటి వెనుక ఎటువంటి శాస్త్రీయ ఆధారం ఉండదు. పురుషాంగం పరిమాణం అనేది జన్యుపరమైన, జెనెటిక్ మరియు శారీరక అభివృద్ధి ద్వారా నిర్ణయించబడుతుంది. ఇది శరీరంలోని హార్మోన్లు, వయస్సు మరియు సహజ అవయవ నిర్మాణంపై ఆధారపడి ఉంటుంది. యుక్త వయస్సు, ప్యూబర్టీ సమయంలో టెస్టోస్టిరాన్ హార్మోన్ ప్రభావంతో పురుషాంగం పరిమాణం అభివృద్ధి చెందుతుంది మరియు ఈ ప్రక్రియ పూర్తయిన తర్వాత దాన్ని సహజంగా పెంచడం అసాధ్యం. సోషల్ మీడియాలో వచ్చే ప్రకటనలు తరచూ ఈ విషయాన్ని వక్రీకరించి పురుషులలో ఉన్న అభద్రతాభావాన్ని, ఇన్సెక్యూరిటీ ఆసరాగా చేసుకుని డబ్బు సంపాదించేందుకు ప్రయత్నిస్తాయి. ఈ ప్రకటనలలో ప్రచారం చేసే ఉత్పత్తులు, మాత్రలు, క్రీములు లేదా నూనెలు ఎటువంటి ప్రభావం చూపవు. వీటిలో ఉండే పదార్థాలు సాధారణంగా హానిరహితమైనవి కావచ్చు, కానీ కొన్నిసార్లు హానికరమైన రసాయనాలు కూడా ఉండవచ్చు. ఇవి చర్మ సమస్యలు లేదా అలర్జీలకు దారితీయవచ్చు. అంతేకాక ఈ ఉత్పత్తులు ఎటువంటి వైద్య సంస్థల ఆమోదం, ఎఫ్డిఏ లేదా ఇతర రెగ్యులేటరీ బాడీస్ లేకుండా విక్రయించబడతాయి. కాబట్టి వీటిని వాడటం ప్రమాదకరం కూడా కావచ్చు. పురుషాంగం పరిమాణాన్ని పెంచడానికి ఏకైక శాస్త్రీయ పద్ధతి శస్త్రచికిత్స, సర్జరీ మాత్రమే. అది కూడా అరుదైన సందర్భాల్లో మరియు నిపుణులైన యూరాలజిస్టుల సలహాతో మాత్రమే చేయబడుతుంది. ఈ శస్త్రచికిత్సలు, పెనైల్ లెంగ్తెనింగ్ లేదా గిర్త్ ఎన్హాన్స్మెంట్, చాలా ఖర్చుతో కూడుకున్నవి, ప్రమాదాలు కలిగి ఉంటాయి మరియు ఫలితాలు హామీ ఇవ్వవు. అంతేకాక ఈ శస్త్రచికిత్సలు సాధారణంగా వైద్యపరమైన అవసరం లేనప్పుడు సిఫారసు చేయబడవు, ఎందుకంటే పురుషాంగం పరిమాణం లైంగిక సామర్థ్యం లేదా సంతృప్తిపై పెద్దగా ప్రభావం చూపదని అధ్యయనాలు చెబుతున్నాయి. సోషల్ మీడియా ప్రకటనలకు మోసపోకుండా ఉండాలంటే ఈ ఉత్పత్తుల గురించి వాస్తవాలను తెలుసుకోవడం ముఖ్యం.
ఒక ఉత్పత్తి నిజంగా పనిచేస్తుందని నిరూపించబడితే అది వైద్య సంఘంలో ఆమోదం పొంది ఆసుపత్రుల్లో లేదా ఫార్మసీలలో అందుబాటులో ఉంటుంది, సోషల్ మీడియాలో రహస్యంగా విక్రయించబడదు. కాబట్టి ఈ ప్రకటనలను చూసినప్పుడు వాటి వెనుక ఉన్న నిజాన్ని ప్రశ్నించండి. శాస్త్రీయ ఆధారాలు లేని వాగ్దానాలను నమ్మవద్దు. చివరగా, పురుషాంగం పరిమాణం గురించి ఆందోళన చెందడం కంటే ఆరోగ్యకరమైన జీవనశైలి, లైంగిక ఆరోగ్యం మరియు భాగస్వామితో సంబంధంపై దృష్టి పెట్టడం ముఖ్యం. ఈ మోసపూరిత ప్రకటనలకు డబ్బు వృధా చేయడం కంటే అవసరమైతే ఒక యూరాలజిస్ట్ను సంప్రదించి సరైన సలహా తీసుకోవడం ఉత్తమం.